తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Chandu Srinivas గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, NDA కన్వీనర్ లేదా కో కన్వీనర్ బాధ్యతలు పవన్ కళ్యాణ్ గారికి రాబోతున్నాయని చెప్పి ఒక వార్త బాగా జరుగుతోంది సోషల్ మీడియాలో.
అవునండి, డెఫినెట్గా ఇది, ఎందుకంటే ఎప్పటి నుంచి కూడా ఇది మూడు నెలల ముందే అనుకున్నారు.
ఏంటి సార్, నిజమేనా అది?
ఆఫ్టర్ తెలంగాణ ఎలక్షన్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ఒక గురుతర బాధ్యత ఇద్దామనే ఆలోచన బీజేపీలో ఉన్నది.
కానీ NDA కన్వీనరు లేదంటే కో కన్వీనరు చాలా పెద్ద బాధ్యత అది కూటమికి సంబంధించి జాతీయ స్థాయిలో.
డెఫినెట్గా జాతీయ స్థాయిలో.
మరి ఎట్లా ఇవ్వగలుగుతారు?
ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే అండి, NDAలో
ఇది చిన్న పార్టీగా ఉంది. ఫస్ట్ నన్ను కంప్లీట్ చేయండి. చిన్న పార్టీ, పవన్ పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయారు.
చెప్పండి, మీరే చెప్పండి.
ఇప్పుడు బలమైన ప్రాంతీయ పార్టీ అంటే అది కూడా కాదు. ఎట్లా చూస్తారు?
ఇక్కడ ఇక్కడ మనిషి ఎన్నిసార్లు పోటీ చేశాడా, ఓడిపోయాడు అనేది కదా ముఖ్యం. మరి అటువంటి వ్యక్తిని NDA సమావేశాలకు ఉభయ రాష్ట్రాల నుంచి అటు ఎవరిని పిలవకుండా, ఇటు ఏ పార్టీలో తెలంగాణలో పిలవాల, ఆంధ్రప్రదేశ్లో విశ్వాసమిత్రుడు మీరు ఇందాక అన్నట్టు ఇందాక డిబేట్లు మనం మాట్లాడుకున్నప్పుడు ఇందా ఇంటర్లో ఆయన కావాల్సినప్పుడు అపాయింట్మెంట్ ఇస్తున్నారు కదా, ఆయన అడిగినట్టు నడుస్తుంది కదా అని చెప్పి అంటున్నారు. మరి ఆ వ్యక్తిని కూడా పిలవకుండా మిత్రపక్షాన్ని ఒక పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు పిలిచారు మోడీ గారు? ఆయనలో ఏం చూస్తున్నారు? చిత్తశుద్ధి చూస్తున్నారు, దేశభక్తిని చూస్తున్నారు. ఇటువంటి అవినీతి లేని వ్యక్తిని మనం గనక పెట్టుకుంటే ముందుకెళ్ళొచ్చిన ఆలోచన తన పక్కన మన మాట్లాడు తెలంగాణ ఎలక్షన్లో కూడా వచ్చాడు, నాతో ఉన్నాడు, నా నా పక్కన ఉన్నాడు నా సోదరుడు అన్నట్టు పవన్ కళ్యాణ్ ఉదరిస్తున్నాడంటే పవన్ కళ్యాణ్ చిత్తశుద్ధిని మనం ఆలోచించుకోవాలి. ఇక్కడ ఏంటి, వయసుతో నిమిత్తం లేదు. అట్టు అనుకుంటే చాలా చిన్న వయసులో నిన్న రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఎలక్షన్లో రాజవంశీలను కూడా కాదని చెప్పి ఒక బీసీ సమాజ వర్గం, ఒక మిగతా బ్రాహ్మిన్స్ ఇంకో దాంట్లో ఒక వీకేషన్స్లో వాళ్ళు ఇచ్చేశారు. వయసు కాదు ఇక్కడ కావాల్సింది బీజేపీకి. సమర్థవంతంగా పరిపాలిస్తారా లేదా, వాళ్ళు రాజకీయ లక్షణాలు ఉన్నాయా లేదా, వాళ్ళ చిత్తశుద్ధి ఉందా లేదా, వాళ్ళు భారత సంస్కృతి సాంప్రదాయాలు గౌరవిస్తారా లేదా, దీర్ఘకాల ప్రయోజనాలు ఇలా వెళ్తే బాగుంటుందా లేదా అనేది చూస్తారు ఇక్కడ. ఎందుకు మోడీ గారు విశాఖపట్నంలో నలభై ఐదు నిమిషాలు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడాడు, ఆ తర్వాత ఆయన ధోరణిలో ఎందుకు మార్పు వచ్చింది, తర్వాత మొన్న ఈ మధ్య తెలంగాణ ఎలక్షన్లో ఆయన పక్కన ఎందుకు కూర్చోబెట్టుకున్నారు, ఎందుకు నాతో ఉన్నాడని చెప్తున్నారంటే ఇవన్నీ మోడీ ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియాలో నెంబర్ వన్ ఉంటాడు, ప్రజాదరణలో నెంబర్ వన్గా ఉన్నాడు. మూడు మూడు మూడో విడత కూడా తొమ్మిదిన్నర సంవత్సరాలు ఆదర్శవంతమైన పరిపాలన అందించాడు. ఎక్కడ దేశంలో ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా తీసుకొచ్చాడు లేకుండా శాంతి కాముక దేశంగా తీసుకొచ్చాడు, ఆర్థికంగా డెవలప్డ్ కంట్రీగా తీసుకొచ్చాడు మోడీ గారు. అటువంటి మోడీ గారు పవన్లో ఒక నిజాయితీని చూస్తున్నారు, చిత్తశుద్ధిని చూస్తున్నారు. కాబట్టి మీరు ఆయన NDAలో కన్వీనర్ అవుతాడా, కో కన్వీనర్ అవుతాడా అనేది ఒక మంచి సమున్నత స్థానం దక్షిణ భారతదేశంలో ఇవ్వాలని వాళ్ళు నిర్ణయించుకోవడం జరిగింది. దక్షిణ భారతదేశంలో అత్యంత విశ్వాసమిత్రుడిగా పవన్ కళ్యాణ్ గారిని చూస్తున్నారు.
అంటే భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్ గారికి NDA కన్వీనరు లేదా మీరు అన్నట్టు కో కన్వీనర్ ఇచ్చి ఏం ఆశిస్తుంది? పవన్ కళ్యాణ్కి ఇవ్వటం వల్ల ఎలాంటి లబ్ధి కలగబోతుంది?
మంచి క్వశ్చన్ అడిగారు వలి గారు. Not only Andhra కాకుండా తెలంగాణ, పక్కన తెలంగాణలో కూడా బీజేపీ విస్తరించాలని చూస్తుంది ఇంకా బాగా. వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కంటే ఆంధ్రప్రదేశ్లో లేదు బీజేపీ. పవన్ గారు ముందు పెట్టుకుని బీజేపీ కూడా ఎదుగుతుంది. సైమంటేనియస్గా ఈ నాయకత్వాల్లో ఈయనకి నాయకత్వ లక్షణాలు వస్తాయి. అత్యంత విశ్వాసమిత్రుడిగా ఈయన్ని చూసుకుంటారు. ఇప్పుడు నితీష్ కుమార్ అంతకుముందు ఉన్న వ్యక్తి మహాగఠబంధన్ కాంగ్రెస్కి వెళ్ళాడు, మళ్ళా మోడీ కావాలని వచ్చాడు. అటువంటి సీనియర్స్ని గౌరవిస్తారు, ఇటువంటి పవన్ కళ్యాణ్ గారిని గౌరవించుకుంటారు. Not only Andhra Telangana కాకుండా పక్కనున్న తమిళనాడులో, కర్ణాటకలో, కేరళలో కావచ్చు, అప్పుడు ఢిల్లీలో, ఈశాన్య రాష్ట్రాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు మెగా ఫ్యామిలీ అభిమానులు ఉన్నారు. ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా, ఎక్కడ మెగా అభిమానులు ఉన్నా వాళ్ళందరినీ కూడా బీజేపీ వైపు మరల్చేటట్టుగా దేశంలో సుస్థిరమైన ప్రభుత్వానికి వీళ్ళ సపోర్ట్ కావాలని చూస్తున్నారు. ఇప్పుడు రేపు విజయ్ ఒక పార్టీ పెట్టాడు తమిళనాడు, ఆయన రెండు వేల నెక్స్ట్ ఎలక్షన్స్ పోటీ చేస్తున్నట్టున్నాడు.
తమిళ
అటువంటి వ్యక్తులు ఉంటున్నారు. సురేష్ గోపి మలయాళంలో ఆయన మొన్న వాళ్ళ కూతురు మ్యారేజ్కి కూడా మోడీ గారు వెళ్ళారు. ఇక్కడ ఇకపోతే తమిళనాడు ఆయన చూడండి అన్నామలై యువ ఐపీఎస్ ఆఫీసరు. ఇటు కర్ణాటక ఎటు తిరిగి మళ్ళీ బీజేపీ ఎంపీ సీట్స్ బీజేపీ అధికారంలో వస్తుంది. ఇటువంటి వ్యక్తుల్ని సినిమా ఇండస్ట్రీలో ఫేసు ఫేము వాల్యూ ఉన్న వాళ్ళని ముందు పెట్టి రాజకీయంగా దక్షిణ భారతదేశంలో చిన్న చూపు అనేది మొదటి నుంచి ఉన్నది. అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఉన్నది, ఇప్పుడు బీజేపీలో కూడా ఉంది.
ఓకే.
ఆ ఇది అనేది లేయర్ తీసేయాలంటే ఇక్కడ దక్షిణ భారతదేశం నుంచి విశ్వాసమిత్రుడికి ఒక పదవి ఇచ్చి ముందుకు తీసుకెళ్ళాలి. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు అది NDA కన్వీనర్ వయసు రీత్యా ఈయనకంటే అనుభవం ఉన్న వాళ్ళు NDAలో ఉంటే కన్వీనర్ వాళ్ళని అప్పచెప్పొచ్చు. కో కన్వీనర్గా దక్షిణ భారతదేశంలో ఒక చోట తీసుకొచ్చే బాధ్యతను పవన్ కళ్యాణ్కి ఇవ్వచ్చు. లేకపోతే అదృష్టం వస్తే NDA కన్వీనర్ అవ్వచ్చు. దానికి వయసు కాదు, ఏం లేదు. దీర్ఘకాలికంగా మోడీ గారు అమిత్ షా విధానాలతో ముందుకెళ్ళగలరా లేదా అనేది చూస్తారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అద్భుతమైన అవకాశం పవన్ కళ్యాణ్ చిత్తశుద్ధి.
మీరేమో కన్వీనర్ అంటున్నారు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారితో అసలు ఎలాంటి పొత్తు ఉంటుందని కిషన్ రెడ్డి గారు ఆ మధ్య ప్రకటించారుగా.
అది ఇక్కడున్న పరిస్థితుల రీత్యా కిషన్ రెడ్డి గారు ప్రకటించి ఉండొచ్చు. కిషన్ రెడ్డి కాదు కదా ఫైనల్ డెసిషన్ అండి. కిషన్ రెడ్డి నియమించింది ఎవరు? మోడీ, అమిత్ షా. అది దృష్టిలో పెట్టుకోవాలి ఆయన కూడా. ఇప్పుడు ఆయన ఎప్పుడు ఉంటాడు ఎంపీ?
ఇప్పుడు వాళ్ళ అనుమతి లేకుండా నేను సొంతంగా ప్రకటించారు అనుకోవాలా? ఈయన కూడా పార్టీ అధ్యక్షుడు కదా.
అది కాదు, పార్టీ అధ్యక్షుడే. అక్కడ అనుమతి లేదా ఏంటి అనేది ఎవరు చెప్పాలి? అనుమతి లేదనుకోండి, అసలు NDAలో ఇంతకాలం ఉండేవాడు కాదు కదండి అతని. కిషన్ రెడ్డి కాదు ఆయనకి, మోడీ మోడీ డైరెక్ట్ యాక్సెస్ ఉన్నది ఆయనకి.
అవును.
కిషన్ రెడ్డి ఇక్కడ జాతీయ పార్టీ అధ్యక్షుడు. మరి అధ్యక్షుడే అయ్యిండి కూడా అసలు అధికారంలో ఎందుకు తీసుకురాలేకపోయాడు తెలంగాణ రాష్ట్రంలో? అంతకుముందు సంజయ్ కొన్న అగ్రెసివ్నెస్ ఎందుకు ఈయనలో లోపించింది? అంతకుముందు ఐదు సంవత్సరాల అధ్యక్షుడు కిషన్ రెడ్డి చేశాడు కదా, ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్గా ఉండి కూడా బీజేపీని ఎందుకు గెలిపించలేకపోయాడు? రేపు ఎంపీ ఎలక్షన్స్ సంజయ్ లాగా అగ్రెసివ్గా నలభై ఐదు కార్పొరేట్లు గెలిపించగలిగాడు ఆయన.
అంటే ఆయన అంటే ఆయన అట్లా ఎందుకు అనాల్సి వచ్చింది? ఆయన వల్లే ఓడిపోయామని చెప్పేసి భావిస్తున్నారా?
అది అది పొరపాటు. ఆ మాట ఆయన అనలా, ఆ మాట అనలా. అసలు బీజేపీ సంపూర్ణంగా సపోర్ట్ చేస్తే కూకట్పల్లి సీటు గెలిచేది అంటున్నారు చాలామంది, సపోర్ట్ చేయలేదంటున్నారు జనసేన అభ్యర్థికి.
ఓకే.
అప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ అనలేదుగా. కాకపోతే ఇక్కడ ఎనిమిది కాన్స్టిట్యూన్సీలు వీళ్ళు పోటీ చేసిన ప్లేస్లో ఎన్ని సీట్లు వచ్చినాయో, ఎన్ని ఓట్లు వచ్చినాయో, అసలు బీజేపీ ఎన్ని వేశారో చూసుకుంటే ఎవరు ఎవరికి అన్యాయం చేశారని తెలుస్తుంది. ఇక్కడ ఏంటంటే అది తప్పు. ఇప్పుడు ఏదంటే ఆడలేక మధ్యలో దరువు ఏదో అంటారు సామెత. ఇప్పుడు మీరు అంతకుముందు ఉన్న ఇది సంజయ్ గారు చేసినంత అగ్రెసివ్గా బీజేపీని ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోయారు? అట్ అది చూసుకోవాలి. కానీ దీర్ఘకాలికంగా మోడీ గారు ఆయన నా పక్కన నా సోదరుడు
అంటే పవన్ కళ్యాణ్ గారితో ఆ తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి ఎలాంటి ఉపయోగం కలగలేదు కాబట్టి ఈసారి మేము ఒంటరిగానే వెళ్తాం.
అక్కడ లేదు సార్. అది సంస్థాగతంగా తెలంగాణలో జరిగింది ఏంటంటే సంజయ్ అనే వ్యక్తిని, ఒక ట్రబుల్ షూటర్ని, ఒక అగ్రెసివ్ ఉన్న పొలిటీషియన్ని, రేవంత్ రెడ్డి కంటే మించి అగ్రెసివ్ పొలిటీషియన్, కేసీఆర్ని పోరాడితే రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ ఎవరు సంజయ్.
ఓకే,
అటువంటి వ్యక్తిని మార్చి బీజేపీ పెద్ద తప్పు చేసింది. అధికారం దగ్గరికి వచ్చి ఆ అవకాశాన్ని రేవంత్ రెడ్డి అందిపుచ్చుకున్నాడు. ఇక్కడ అర్థమైందండి, అగ్రెసివ్గా ఉండాలి పాలిటిక్స్లో. అగ్రెసివ్గా లేకుండా ఉంటే ఉపయోగం ఏముంది? ఇప్పుడు ఆయన ఆర్ఎస్ఎస్ భావజాలం నుంచి సంజయ్ గారు ఏ విధంగా ఇప్పుడు రేవంత్ ఇప్పుడు నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం వస్తే మళ్ళా మినిస్టర్ అయ్యి ఎంపీ అవుతాడు అనుకుంటున్నారా మీరు? కిషన్ రెడ్డి నెక్స్ట్ సంజయ్ అవుతాడు, సంజయ్ మినిస్టర్ అవుతాడు, సెంట్రల్ మినిస్టర్ ఎంపీ అయ్యి. ఇంకోటి తెలుసో లేదో, ఇంకొకటి చిరంజీవి గారిని అదే ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ నుంచి రాజ్యసభకు పంపించి సెంట్రల్ మినిస్టర్ చేస్తాం అనుకు అనుకుంటున్నారు ఇంకో ప్రపోజలు.
భారతీయ జనతా పార్టీ.
డెఫినెట్గా ఎప్పుడు ఏదైనా బీజేపీ చేయొచ్చండి. వాళ్ళ ఈక్వేషన్స్ వాళ్ళు చూసుకుంటారు. సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా వాళ్ళ అన్ని రంగాల్లో ఈ దేశం ముందుకు పోవాలనే ఆలోచన వాళ్ళకున్నది. అదేవిధంగా రాష్ట్రాల్లో ఆయా కులాలు, ఆయా సామాజిక వర్గ పరిస్థితి ఏంది, రాజ్యాధికంగా దూరంగా ఉంటున్న కులాలు ఏంటి, వాళ్ళల్లో నాయకుడు ఎవరు, వాళ్ళని ఏ విధంగా లిఫ్ట్ చేసుకోవాలి చేసుకోవాలి
ఇప్పుడు మీరు అంటు మీరు అంటున్నట్టు కన్వీనర్ కో కన్వీనర్ ఏంటి, ఎప్పుడు జరిగే అవకాశం ఉంది మరి?
అది కూడా త్వరలోనే, ఇప్పుడు ఈ ఎలక్షన్స్ లోపే, ఎలక్షన్ నోటిఫికేషన్ లోపే అది కూడా ముందుకు వచ్చే అవకాశం స్పష్టంగా కనబడుతుంది.
చూద్దాం సార్.
డెఫినెట్.
కన్వీనర్ కో కన్వీనర్ అంటున్నారు, సోషల్ మీడియాలో చర్చ జరుగుతున్న మాట వాస్తవమే. చూద్దాం ఎట్లా ఉంటుందో. Thank you.
Thank you.